నమస్తే. ఈరోజు వార్తల్లో ప్రధాన అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం అనేది డేంజర్ జోన్లో ఉందని చెప్పొచ్చు. దీనికి ప్రధాన కారణం అసాంక్రమిక వ్యాధులు ప్రబలటమే. ఇవి ఒక్కసారి ప్రవేశించాయంటే దీర్ఘకాలికంగా ఉంటూ బాధిస్తూ ఉంటాయి. దీనిపై స్పందిస్తూ జాతీయ ఆరోగ్య సంస్థతో పాటు రాష్ట్ర ఆరోగ్య సంస్థ సర్వే చేపట్టింది. 30 సంవత్సరాలు పైబడిన వారిని స్క్రీనింగ్ చేయగా 33 జిల్లాల్లో కలిపి 1,50,28,690 మందిని పరీక్షలు చేయగా 19,31,994 మంది బీపీ తోటి, 10,17,250 మంది షుగర్ తోటి బాధపడుతున్నట్లు గుర్తించారు. అంటే సుమారుగా 30 లక్షల మంది ఈ యొక్క వ్యాధితో బాధపడుతున్నట్లు గుర్తించడం జరిగింది. 25-30% మంది ఈ వ్యాధుల బారిన పడ్డారు. దీనికి ప్రధాన కారణం జీవన శైలిలో వచ్చినటువంటి మార్పులు, మారుతున్నటువంటి ఆహారపు అలవాట్లేనని మరి వైద్య శాస్త్రవేత్తలు గుర్తించారు. సరైనటువంటి వ్యాయామం లేకపోవటం తదితర కారణాల వల్ల పట్టణాలతో పాటు పల్లెటూళ్లలో కూడా ఈ వ్యాధుల బారిన పడుతున్నారు. కొన్ని జిల్లాల్లో ఎన్సిడి ఎక్కువగా ఉన్నట్లు గుర్తించారు. కామారెడ్డిలో 4 లక్షల మందిని పరీక్షలు చేయగా 90,000కు పైగా బీపీతో బాధపడుతున్నట్లు గుర్తించారు. నాగర్ కర్నూల్లో 4,27,226 మందిని పరీక్షలు చేయగా బీపీతో బాధపడుతున్న సంఖ్యను మనం చూసినట్లయితే 77,245 మంది బీపీతో బాధపడుతున్నారు. షుగర్ బాధితుల సంఖ్య మనం చూసినట్లయితే 38,614 మంది ఉన్నట్లు గుర్తించారు. హైదరాబాద్లో 11,75,000 మందిని పరీక్షించగా 73,000 మంది బీపీతో బాధపడుతున్నట్లు, 43,000 మంది షుగర్తో ఉన్నట్లు గుర్తించడం జరిగింది. ఈ రిపోర్ట్స్ అన్నీ చూస్తుంటే తెలంగాణ స్టేట్ అనేది డేంజర్ జోన్లో ఉన్నట్లు మరి అనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే వీటికి ప్రధాన కారణాలు ఏంటంటే మనం నిత్యం వాడుతున్నటువంటి ఆహారపు అలవాట్లు, తగినటువంటి వ్యాయామం లేకపోవటం అని అందరూ చెప్తుంటారు. కానీ ఓన్లీ వ్యాయామం చేస్తేనే ఈ వ్యాధులు రాకుండా ఉండవు. తప్పనిసరిగా మీరు నిత్యం వాడుతున్నటువంటి ఆహారపు అలవాట్లో మార్పు అనేది తప్పనిసరిగా రావాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ఈ వైట్ రైస్కి మనం ఎంత దూరంగా ఉంటే అంత బెస్ట్ అని చెప్పేసి వైద్య నిపుణులు భావిస్తున్నారు. ఎందుకంటే రైస్ ఎక్కువ తినటం వల్ల డేంజర్లో పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా మనం తినేటటువంటి ఆహార పదార్థాల్లో మిల్లెట్స్ ఉండేటట్లు చూసుకోవాలి. తరువాత పళ్ళు, కూరగాయలు ఎక్కువ వాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. డైలీ ఒక 20 నిమిషాలైనా సరే మీరు వాకింగ్ చేయటం అనేది చాలా మంచిదని చెప్పేసి వైద్యులు నిర్ధారణ చేస్తూ ఉన్నారు. కాబట్టి నిత్యం మనం వైట్ రైస్ తినటం వల్ల, అది కూడా మనం సమయానుకూలంగా సమయానికి తగ్గట్లుగా మనం ఆహారం తినట్లేదు.
నైట్ 6 నుంచి 7 లోపు తప్పనిసరిగా మీరు భోజనం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అలా ఎర్లీగా తినటం వల్ల ఏమవుతుందంటే మీ బాడీలో ఉన్నటువంటి అవయవాలు సక్రమంగా పనిచేస్తాయి. మరి డైజెషన్, అరుగుదల, జీర్ణశక్తి పెరగటానికి కూడా టైమింగ్ ఉంటుంది. కాబట్టి 6 గంటల నుంచి 7 గంటలు అనేది కరెక్ట్ టైమింగ్. అది అక్కడ కనుక తప్పిందంటే మినిమం 6 నుంచి 8 లోపులోనే మనం అన్నం తినాల్సినటువంటి అవసరం ఉంది. అలా కాకుండా మిడ్ నైట్ కావచ్చు, 12 గంటలు కావచ్చు, 1 గంటకు కావచ్చు, 2 గంటలు కావచ్చు, మనం కనుక ఏమైనా తింటే అవి మనకి జీర్ణం అనేది కాకుండా చాలా ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ టైమింగ్ అనేది చాలా రాంగ్ అని డాక్టర్స్ తెలియపరిచారు. కాబట్టి నిత్యం మనం ఈ యొక్క షుగర్ నుంచి, బీపీ నుంచి, గ్యాస్ ట్రబుల్ నుంచి మనం బయటపడాలంటే కాబట్టి జీవన శైలిలో మార్పు రావాలి. మనం తినేటటువంటి ఆహార పదార్థాల్లో తప్పనిసరిగా మార్పు వస్తేనే కానీ మరి ఈ షుగర్ నుంచి, బీపీ నుంచి, గ్యాస్ ట్రబుల్ నుంచి బయటపడేటువంటి అవకాశాలు లేవు. కాబట్టి ప్రతిరోజు ఎంత బిజీ లైఫ్ ఉన్నా కానీ వాకింగ్ చేయటం అనేది కూడా అలవాటు చేసుకోవాలి. ఎక్కువగా నీళ్లు త్రాగాలి. తగిన సమయంలోనే సమయానికి అనుకూలంగా నిద్ర అనేది కూడా మరి ఆరోగ్యంగా మనం నిద్రపోతేనే ఇవన్నీ పనులు మనం చేయగలం, శక్తిగా ఉండగలం. ఇలాంటి వ్యాధుల నుంచి మరి ఆరోగ్యంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కాబట్టి తెలంగాణే కాదు, ఇతరత్ర రాష్ట్రాల్లో కూడా ఇలాంటి వ్యాధులు తప్పనిసరిగా ఉండే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు తినేటటువంటి ఆహార పదార్థాల్లో జాగ్రత్తలు పాటిస్తూ మంచి ఆహార పదార్థాలు ఏమున్నాయి, ఈజీగా డైజెషన్ అయ్యేటటువంటి ఆహార పదార్థాలు ఏమున్నాయో తెలుసుకొని తింటూ మరి ఈ యొక్క వ్యాధులు రాకుండా చూసుకుంటారని మరి మనస్ఫూర్తిగా అందరూ డాక్టర్ సలహాలు పాటిస్తూ మిల్లెట్స్ ఎక్కువ తింటూ, ఫ్రూట్స్ తర్వాత కూరగాయలు ఎక్కువ తింటూ, వైట్ రైస్ కొంచెం దూరంగా ఉంటూ మీరు జీవనాన్ని కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై హింద్.